దిగులేల ప్రియనేస్తమా, నీ వారే నిన్ను మోసం చేసిన నీ తల్లిదండ్రి నిన్నే వీడినా, నీ వారే నిన్ను మోసం చేసిన నీ తల్లి తండ్రి నిన్నే వీడినా, తల్లి మరచిన తండ్రి విడిచిన యేసయ్యే నిన్ను ఆదరించునని తెలుసుకో నేస్తం. యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం సర్వం, యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం సర్వం. ఓ నేస్తమా కన్నీరేలా, దిగులేలా ప్రియ నేస్తమా, ఓ దిగులేలా ప్రియ నేస్తమా, దిగులేలా ప్రియ నేస్తమా, ఓ దిగులేలా ప్రియ నేస్తమా. మంచిది బిడ్డలారా, ఈ ఆయన మన కుటుంబానికి మనకు నిత్యము ఆయన తోడు ఉంటే మనకి ఎటువంటి బాధ వేదన కూడా ఉండదు. కనుక నీవు కన్నీరు కార్చవలసిన అవసరం లేదు. వేదనలో బాధల్లో ఉన్న దేవుడు ఈయన దేవుడు. కనుక మనమందరము మరి ధైర్యంతో దేవుని సన్నిధిలో ప్రార్థించే వారుగా ఉందాం. మరి వాక్యం కొరకు ప్రార్థన నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఇంతవరకు మనల్ని నడిపిస్తూ ఇరవై దినాలు ఆయన యొక్క ఉపవాస దినాల్లో అద్భుతముగా నడిపించాడు. ఉదయము రాత్రికాల సమయంలో తిరిగి మరలా ఇరవై ఒకటో దినము ఉదయము దేవుడు ఘనముగా జరిగించాడు. అలాగే రాత్రికాల సమయంలో దేవుడు సన్నిధిలో మనమందరము చేరి ఉండగా మన యొక్క తలలు పైకెత్తుదాము, ఆయన వైపు చూద్దాము. పరిశుద్ధుడా మాతో ఉండండి నాయన, మమ్మల్ని నడిపించండి, మీ ఆత్మతో నింపండి ప్రభా. మీ దాసుడు ఎలా మాట్లాడాలో మీరు మాట్లాడించండి అని మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా దేవాని పరిశుద్ధుడా, మనకు వందనాలు. ఇదిగో ప్రభా, ఎంతవరకు నాయన మీరు మాతో ఉన్నారు, మాలో ఉండి మీ కార్యములు జరిగిస్తూ ఉన్నందుకు నీకు వందనాలు ప్రభా. ఎందరో గొప్పవారు, ఘనులైన వారు, విద్యావేత్తలు, అధికులు, ధనికులు మా మీద దాటిపోయి ఉన్నారు. నేను మేము యోగ్యులము కాదు నాయన.
అయినా కూడా నీ ఉచితమైన ప్రేమను బట్టి, నీ కృపను బట్టి, నీ వాత్సల్యమును బట్టి ప్రభా దినదినము ఆయుష్ను పొడిగిస్తున్న ఆయన మీరు చూపిస్తున్నటువంటి నీ కృపను బట్టి నీకు వందనాలు ప్రభా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. ఇదిగో దూర ప్రాంతముల నుండి వచ్చిన మా ప్రియులందరినీ మీరు దర్శించండి నాయన. వస్తున్న వారిని త్వరపెట్టి మీరు నడిపించండి. అయ్యా వచ్చిన మా ప్రియులు వారి కుటుంబములలో ఏ బంధకముల ద్వారా వెలుస్తూ ఉన్నారో నజరేయుడైన యేసు నామములో వారి బంధకములు విడిపోవును గాక, యేసు నామములో విడుదల జరుగును గాక. ఇదిగో నీ దాసుడు లేఖనములోనికి వెళ్ళబోచుండగా వినగల చెవి, గ్రహించగల మనస్సు, లోబడే హృదయమును మా అందరికీ మీరు అనుగ్రహించండి ప్రభువా. ఇదిగో నాయన నిద్రమత్తు పాలు మన లక్ష్యము నిర్లక్ష్యమును కొట్టివేసి ఇదిగో గొడవలాత్మ, గందరగోళపు ఆత్మను, యెజెబెలు ఆత్మ, నిమ్రోదు ఆత్మను, అహీతోపెలు ఆత్మను అయా యేసు నామములో లయపరిచిన ఆయన సమాధానాత్మతో నింపిన ఆయన నీ దాసుని నోటిలో బోరగా ఉండి మీరే మాట్లాడించండి. నీకు అర్హమైన పాత్రగా మాత్రమే ప్రభా నీ దాసుడు మాట్లాడులాగా మీరే సహాయం చేయమని తన నోటిని తెరిచి ఉండగా ప్రభా నీ వాక్కుతో తన నోటిని మీరే నింపి తన ముందు వెనుక ఇరువైపుల మీరే నాయన నడిపించి ఆశీర్వదించమని, అనేకులకు ఆశీర్వాదకరంగా నీకు మహిమకరంగా నీ దాసుడు పేతురు బోధిస్తూ ఉన్నప్పుడు ఏ విధంగా మూడు వేల మంది రక్షించబడ్డారో నీ దాసుడు బోధిస్తూ ఉండగా, నీ దాసుడు ఆరాధిస్తూ ఉండగా నీ ఘన కార్యములు నజరేయుడైన యేసు నామములో రక్షణ కార్యములు జరుగుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. మీరే సహాయం చేయండి. ఇదిగో లైవ్ ద్వారా ఎంతమంది మా ప్రియులు ఏకీభవిస్తూ ఉన్నారు ప్రభా, అయా నేరుగా వారి గృహంలోనికి నీ ఆత్మ, అయా నేరుగా వారి గృహంలోనికి నీ వాక్కులు వెళ్ళుస్తూ ఉండగా ప్రభా వారి కుటుంబాలు కూడా దీవించండి. అయా దిద్దుకునేటువంటి స్థితిలోనికి, వారి మనసు రక్షణలోనికి, అనారోగ్యమును కొట్టివేసి బంధకముల నుండి విడుదలిచ్చిన ఆయన మీరే సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని ఇదిగో నీ దాసుడు నిలబడబోచుండగా నీ ఆత్మ బలముతో, నీ అభిషేకముతో, నీ ఆత్మ ఖడ్గముతో నీ దాసుని మీరే వాడుకొని మీరే మహిమ పొందుకొనమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుతున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఇచ్చిన మరొక శ్రేష్టమైనటువంటి ఈ యొక్క సమయాన్ని మనం ఎంతగానో ఆయన సన్నిధిలో ఆయన్ని తీర్చబద్దులమై ఉన్నాం.
గడిచేటువంటి మరి ఇరవై దినాలు దేవుని యొక్క మహిమార్థమై మరి ఎంతగానో బలమైనటువంటి ప్రార్థనలు జరిగాయి. ఎందుకంటే ఈ యొక్క ఉపవాస దినాలు మనం మన యొక్క కుటుంబాల కొరకు మరి ఎంతగానో ఆత్మీయతలోకి మరి నడిపిస్తున్నాయి. ఎందుకంటే దేవుని గ్రంథము ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనంలో సెలవిస్తున్న రీతిగానే ప్రతి దినమును మీరు ప్రతిష్ఠించుకొని దేవుని సన్నిధిలో మరి ఆయనను బ్రతిమాలే వారుగా ఉండాలంట, నిరంతరము ప్రార్థించే వారుగా ఉండాలని బైబిల్ కూడా మనతో మాట్లాడుతుంది. మన యొక్క ఆత్మను ఏ రీతిగా బలపరుచుకోవాలో మరి ఈ లోకంలో మన సమయాన్ని వ్యర్థపరుచుకున్నా లేక దేవుని సన్నిధిని మనం దూరపరుచుకున్నా మన ఆత్మీయత మనం బలపరుచుకోలేము. ప్రతి దినాన్ని మనం ప్రతిష్ఠించుకుంటూ దేవుని యొక్క పాదాల దగ్గర మనము మన యొక్క ఆత్మీయ స్థితిని గురించి, మన కుటుంబాల గురించి మొరపెట్టుకునే వారుగా ఉండాలని బైబిల్ కూడా ఈ రీతిగా మనకు సెలవిస్తుంది. ఏమనంటే నిరంతరం ప్రార్థించండి బైబిలే చెప్తుంది. ప్రియ బిడ్డ, ఎప్పుడైతే అటువంటి అనుభవం కలిగి ఉంటామో మన యొక్క ఆత్మీయత కూడా ఎంతగానో బలపడటం కాకుండా మరి అనేకులకు కూడా మనం మాదిరిగా ఉండగలుగుతాం. నీవు అడిగినా అడగకపోయినా ఆయన సమృద్ధిగా నీకు ఇచ్చేవాడు. మరి దేవుని సన్నిధిలో మనము మరి గంటల తరబడి ప్రార్థన చేస్తున్నాం, మంచిదే. కానీ దేవుడు ఎటువంటి సమయంలో ఎటువంటి స్థితిలో నీకు ఇవ్వాలో దేవుడికి తెలుసు. భక్తుడైనటువంటి దావీదు ఒక మాట దేవుడు అడిగాడంటే, అయ్యా నేను రాజుకు నన్ను అల్లుడు చేయమన్నాడంట. ఎవరినంట? ఒక దేశానికి రాజుని రాజుకి నన్ను అల్లుడు చేయమని ఆ యొక్క భక్తుడు దావీదు దేవుడు కోరడం జరిగిందంట. దేవుడు అంట, దావీదు ఒకరికి అంటే రాజుకి నేను అల్లుడు చేయడం కాదు, కానీ నేనే ఒక దేశానికి నిన్ను అల్లుడు చేస్తాను. చూడండి, ఒక రాజుగా చేస్తాను. మరి మనం కోరేది చిన్నదైనప్పుడు కూడా దేవుడు మనకి ఊహించినదిగా విశాలంగా అనగా ఉన్నతమైన దేవుడు ఇస్తాడు. పేరు పెట్టారు. అబ్రహాం గారు కూడా తన యొక్క కుమారుడు ఇస్సాకును కూడా, అయ్యా ఈ శరీరంలో నా కుమారుని ఆశీర్వదించు చాలు ప్రభువా అంటే, అంతేకాదు నీ కుమారుడు కాదు అబ్రహాం, నీకు వాగ్దానం చేసినటువంటి ఈ యొక్క సంతానాన్ని కూడా నేను అభివృద్ధి చేస్తాను అన్నాడంట. ఎప్పుడైతే దేవునికి మనం నమ్మకంగా ఉంటామో నువ్వు అడిగేది కొంచెమైనా సరే దేవుడు నీకు విశాలమైనటువంటి గద్దలుగా ఇస్తాడు. అందుకే అడుగు వాడి కంటే ఊహించిన వాడి కంటే అతి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ దయచేసి ఈ రాత్రికాల సమయంలో నీవు నేను కూడా మరి కొన్ని మాటలు మనం దేవుని యొక్క లేఖలు చూసుకుందాం. ఈ ఉపవాస ప్రార్థనలు మనకి ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయి, ఈ ఉపవాస ప్రార్థన వల్ల మనకు కలిగే మరి ఆ ఆశీర్వాదం ఏంటి, లేక దానివల్ల మనకు ఉపయోగాలు ఏంటి అనేది మరి చాలా మందికి సందేహాలు వస్తూ ఉంటున్నాయి. కానీ చేసే ప్రార్థన, ఉపవాస ప్రార్థన అది ఎలా ఉండాలంటే అది నీకు ఇష్టమైనదిగా ఉండకూడదు, దేవునికి మెచ్చే విధంగా ఉండాలి. ఎక్కువ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కొంతమంది ఉపవాసాలు చేస్తే ఏం చేస్తారంట, వారికి అనుకూలంగా అను అనుకూలంగా ఉండే రీతిగా చేస్తారు. అది నీకు ఇష్టమైంది, అది నువ్వు చేస్తావు, నువ్వు ఎంత గంటలు చేసినా కూడా ఉపయోగం ఉండనే ఉండదు. దేవుడు మెచ్చే ఉపాసన నువ్వు ఎప్పుడైతే చేస్తావో దేవుడు కూడా అతి రీతిగా గొప్పగా నీకు జవాబు అనుగ్రహిస్తాడు. ప్రియుల బిడ్డ, ఉపవాసంలో ఉన్నటువంటి శక్తి మరి ఉన్నతమైనదిగా మనం గ్రహించాలి. అందుకే ఈ ఉపవాస ప్రార్థనలు, మరి సంపూర్ణ రాత్రి ప్రార్థనలు, ఈ రెండింటికి తప్పనిసరిగా ప్రతి కుటుంబం హాజరవ్వాలని ఎందుకు చెప్తున్నామంటే వీటిలో ఉన్నటువంటి శక్తి కావచ్చు, మరి ఆశీర్వాదాలు కావచ్చు, మనము పొందుకున్న వారుగా ఉండాలి. ఎప్పుడైతే వీటికి దూరంగా ఉంటామో మనము ఆశీర్వాదాలు కూడా సమృద్ధిగా పొందుకోలేము. ప్రియుల బిడ్డ, నువ్వు మామూలు ప్రార్థన చేసినా కూడా అంతగా ఉండదు. కానీ ఆ మామూలు ప్రార్థనకి నీవు ఉపవాసం అనేది జతపరిస్తే ఆ శక్తిగా వేరుగా ఉంటుంది. అపవాది కూడా నువ్వు ఎంత ఆరాధించినా, నువ్వు ఎంత వాక్యం చెప్పినా, నువ్వు ఎంత పాటలు పాడినా, ఎంత ఘనపరిచినా కూడా చూడండి, వాడు నీ వైపే కన్నెత్తి చూడడు. ఎప్పుడైతే నీవు మోకాళ్ళు వేసి బలమైన ప్రార్థన చేస్తావో వాడి యొక్క రాజ్యాలు కూలడం ప్రారంభిస్తాయి. చూడండి, ఒక విశ్వాసిని కూడా ఏకాంతంగా ప్రార్థన కూడా చేసుకుని వాడు, లేక సమూహంతో అంటే సంఘంతో కలిసి ప్రార్థన చేయాలని వాడు చేయనివాడు. కనుక మరి నీవు నేను ఆ యొక్క ఉపవాసాన్ని ఎప్పుడైతే మనము జతపరుస్తామో అపవాది ఏమైపోతుంది, పారిపోతాడు, వారి యొక్క కోటలు కూలిపోతాయి. ప్రియుల బిడ్డ, దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనము ఈ దినాన దేవుని యొక్క వాక్యంలోంచి కొన్ని మాటలు మనం చూసుకున్నాం. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి యెషయా గ్రంథము యాభై యాభై ఐదవ వచనము ముప్పై నాలుగు వచనం చూద్దాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం, క్షమించండి మూడు నాలుగు.
మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు.
నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ.
మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు,
మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేయుదురు, మీ పనివారి చేత
మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
కఠినమైన పని చేయించుదురు.
మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఆ
మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసముండరు.
ఆ
అట్టి నాకు అనుకూలమా?
అట్టి ఉపవాసము చాలు చాలు చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకు వెళదాం. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, ఉన్నతమైన ఘనమైన నామమునకు మీకు వందనాలు ప్రభువా. మరి గడిచినటువంటి ఇరవై దినాలు ఉపవాస ప్రార్థనలు మీకు మహిమకరంగా జరిగించారు. ఇరవై ఒక్క దినంలోకి మేము ప్రవేశించి ఉన్నాం. ఆమె బట్టి కూడా మీకు వందనాలు. అయా ఉదయకాలపు ఆయన ప్రార్థనలో కూడా మీరు కూడా నడిపించారు. అదే రీతిగా ఆయన ఈ యొక్క సాయంకాలపు ఆరాధనలో కూడా మా ప్రియులతో కలిసి అయ్యా మీ సన్నిధిలో కూడుకొని అయ్యా మీ పరమైనటువంటి ప్రార్థనలు చేసుకునే ధన్యతలు మాకు ఇస్తున్నారు. బట్టి కూడా మీకు వందనాలు. అయ్యా చేరి వచ్చిన ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఎవరైతే రాలేదు వారు త్వరపెట్టి ప్రేరేపించి నడిపించి అయ్యా అల్పుల నన్ను కూడా మీ సిలువ చాటు మరుగుపరచండి. మాట్లాడేది నేను కాదు, నా ప్రేమ రాదు ప్రభు. మీ ఆత్మ సహాయంతో నన్ను నడిపించి ప్రియులకు వినగలిగిన చెవులను గ్రహింపగల హృదయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు శక్తి నామములో అడిగి వేడుతున్నాము తండ్రి, ఆమేన్. చూద్దాం ప్రియ బిడ్డలారా, ఈ యొక్క ఉపవాసము ఏదైతే ఇక్కడ వీరు చేస్తున్నారంటే ఈ ఉపవాసము ఎటువంటి ఉపవాసము? ఎవరైతే ఉపవాసము చేయాలని ఆశ కలిగి వారు చేస్తున్నారో ఇది వారికి ఇష్టమైనటువంటి ఉపవాసం అని చెప్పవచ్చు. ఇది దేవునికి ఇష్టమైన ఉపవాసం కానే కాదు. ఉపవాసము చేయాలని ఆశ కలిగి ఉంటారు. ఉపవాసంలో దేవుని యొక్క మహిమ కార్యములు లేక దేవుని యొక్క శక్తిని పొందుకోవాలని ఆశ కలిగి ఉంటారు. కానీ ఆ ఉపవాసంలో అనేది వారు సంపూర్తిగా దాన్ని అనుసరించారు. ఎందుకంటే ఇక్కడ లేఖనము సెలవిస్తుంది ఈ రీతిగా, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, నువ్వెందుకు చూడవు? ఇక్కడ ఆయన అడుగుతున్నారు, ఎవరైతే ఉపవాసము చేస్తున్నారో, ఉదాహరణ సహోదరి సౌమ్య ఉపవాసం చేస్తున్నారు, చేస్తుంటే ఆమె ఉపవాసం చేస్తూ చేస్తూ దేవుడు ఆలకించట్ల ఆమె ఉపవాసం. ఎందుకు ఉపవాసం ఆలకించట్లేదంటే దేవుడికి అది ఇష్టమైన ఉపవాసం కాదు. ఎలా చెప్పగలుగుతున్నామంటే, ఆల్రెడీ సౌమ్య వస్తూ వచ్చి తిరిగి వచ్చింది, తాగి వచ్చింది, కూర్చుంది, ఉపవాసంలో దేవుడికి మొరపెడుతుంది. దేవుడికి అది ఇష్టమైన ఉపవాసం అంటారా? లేదు. ఇక దేవునికి ఇష్టమైన ఉపవాసము చేయకపోగా దేవుడిని ప్రశ్న వేస్తుంది, ఏమనంట, మేము లేక నేను ఉపవాసము చేస్తుండగా అయ్యా నువ్వెందుకు చూడవు, నువ్వెందుకు చూడవు? ఒక్కసారి ఆలోచిద్దాం ప్రియ బిడ్డ. దేవునికి ఎప్పుడైతే మన హృదయము ఆయనకు తెలుసు, నువ్వు ఎటువంటి విశ్వాసముతో నీవు దేవుని సన్నిధిలో దేవుని నీవు బలపరుస్తున్నావో ఆయనకు తెలుసు. నీ యొక్క రూప పైరూపము మనుషులు గ్రహించగలుగుతారు, కానీ నీ రూపం ద్వారా చూస్తారు, కానీ అంతరంగాన్ని పరిశీలించేది ఆయనే. కనుక నీవు చేసే ఉపవాసము ఆయనకి ఇష్టమైనదా?
లేక ఆ ఉపవాసాన్ని ఆయన అంగీకరిస్తాడా అనేది ఇక్కడ ప్రశ్న అయితే, నీవు చేసే ఉపవాసము ఎందుకు చూడాలి, ఎందుకు చూడాలి ఒక ప్రశ్న కూడా ఆయన నన్ను అడుగుతున్నాడు. నీవు చేసే ఉపవాసం ఆయనకి ఎలా ఉందంట? మేము మా ప్రాణములు ఆయాసపడుతుండగా నీవెందుకు లక్ష్య పెట్టవు? ఎందుకంటే ఉపవాసం అంటే ఏం చేస్తాం మనము? సంపూర్తిగా ఆ రోజు ఆ మన యొక్క ఆ అల్పాహారం ఏదో కంప్లీట్ గా మనము ఆకలిని చంపివేయాలి. ఎందుకంటే సంపూర్తిగా మనము కడుపును మార్చుకోవాలి. అంటే మన యొక్క ప్రాణాన్ని ఏం చేసుకున్నాం మనము ఆ బలహీనపరుచుకునే విధంగా, అనగా ఆ యొక్క ఆహారం తింటే శక్తి వస్తుంది, లేకపోతే నీరసంగా ఉంటుంది. కొంతమంది మేము ఉపవాసం ఉన్నామని వారు ఏం చేస్తారు, ముఖాలు వికారంగా చూపిస్తారంట. ఆ దేవుడు కూడా అది కూడా కోరుకోవట్లేదు. నీవు చేసే ఉపవాసము ఆయనకి ఇష్టమైనదిగా ఉండాలి. ఇక్కడ వీరు చేస్తున్న ఉపవాసం ఏ రీతిగా ఉందంటే దేవునికి ఇష్టమైన ఉపవాసం కాదు. వీళ్ళు తీసుకునేటువంటి పేరుకి ఉపవాసంలో కూర్చుంటారు. మరి మరి తీసుకోవాల్సిన కొన్ని కొన్ని తీసుకొని, అనగా వారి యొక్క ఆ ఆరోగ్యం నిమిత్తమే వారు తీసుకో జాగ్రత్త తీసుకుంటారు. ఎందుకంటే కొంతమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, కొంతమంది బీపీ కూడా ఉంటారు, కొంతమంది ఆ ఈ థైరాయిడ్ పేషెంట్స్ ఉంటారు, రకరకాల బలహీనతలు ఉంటాయి మనిషిది. కానీ దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మేము ఎందుకు దృఢమైన విశ్వాసం కలిగి ఆయన సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేయటం లేదు? అక్కడ నీవు విశ్వాసంగా స్థిరంగా దేవుని దేవుడిగా చూపించలేను. కొంత అల్ప విశ్వాసం నీలో. ఎందుకంటే నేను నేను కూర్చున్నా నాకు నీరు అంటే చోట పట్టుకొని నీళ్ళు పారిపోతే లేక నేను ఉండలేదని కొంతమందికి ఆయాసం అని రకరకాలు చెప్తూ ఉంటారు. ఆ దేహము అలా వారిని ప్రేరేపిస్తుంది. కానీ దేవుడు ఎప్పుడైతే నీవు సంపూర్తిగా దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం చేస్తావో ఆ యొక్క దేహాత్మలు ఇచ్చింది ఆయన నీకు. ఆయనకి తెలియదా నీ పరిస్థితి, నీ స్థితి, నేను ఎలా ఉంచాలో కూడా ఆయనకి తెలుసు. కానీ ఇక్కడ ప్రజలు అంటున్నారు, మేము ఆయాసపడము ఆయాసపడుతున్నామయ్యా, మా ప్రాణాత్మలను మేము మేము అలసిపోయామయ్యా, మేము చేస్తున్న ఉపవాస ప్రార్థన నువ్వెందుకు చూడవు, నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ మీ ఉపవాసము దినమున మీరు మీ వ్యాపారం చేయదంట. కొంతమంది ఉపవాసం చేస్తూ ఉంటారంట, పేరు ఉపవాసమే. ఎందుకు? వారు చేసే పనులన్నీ చేస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి మీరు ఆలోచించండి. వాక్యము పదే పదే మనకి హెచ్చరిస్తున్నప్పుడు కూడా వాక్యాన్ని మనం ఎందుకు లక్ష్య పెట్టట్లేదు అంటే, వాక్యము నువ్వు వినటానికి శ్రద్ధ కలిగి లేవు. ఆ వాక్యం ఎప్పుడైతే నువ్వు వింటావో శ్రద్ధగా, ఆ వాక్యం నీలో పనిచేస్తుంది. పని చేస్తున్నప్పుడు నీవు ఆ వాక్యానుసారముగా నీవు జీవించుటకు, లేక ఆ వాక్యానుసారంగా ఉపవాసం చేయటకు నువ్వు తప్పనిసరిగా నువ్వు ఉంటావు. ఎందుకంటే దేవుడి కన్నా మరి మన యొక్క ఆత్మకు, మన యొక్క ప్రాణానికి భరోసా ఎవరు లేరు. ఆయన ఇవ్వకపోతే ఈ ఆత్మ నరుడికి యొక్క ఆత్మ ఇవ్వకపోతే ఎవరు ఎవరిస్తారు, ఎవరి వల్ల అవుతుందండి?
ఆయన ఇచ్చింది ఆయనే సమస్తము. మీ యొక్క దేహాత్మ అధికారం ఆయనకు ఉన్నది. ఆయన కాపాడకపోతే ఎవరు కాపాడతారు? మనము చిన్న లాజిక్ మనము మిస్ అయిపోతున్నాం. ఎందుకంటే ఇది రొటీన్గా రోజు తింటున్నాము, రోజు పని చేసుకుంటున్నాం, రోజు ఉద్యోగ వ్యాపారం చేసుకున్నాం, ఈ రొటీన్ చేసుకుంటున్నాం. కానీ ప్రత్యేకత ఎక్కడ? ప్రత్యేకత నీకు ఎక్కడ ఎక్కడ ఇస్తావు దేవుడికి నువ్వు? ఒక్క దినము మనం ఎందుకు దేవుని సన్నిధిలో కఠినమైన ఉపవాసం చేయలేకపోతున్నాం? అంటే కఠినమైన కఠినమైన మంచి నీళ్ళు తాగు. ఎందుకంటే దేవుని యొక్క గొప్పవాడు కాదు కాబట్టి మనము మోషే కూడా నలభై దినాలు రాత్రి పగళ్ళు కఠినమైన ఉపవాసం, మంచి నీళ్ళు కూడా తీసుకోవాలి. కానీ నీవు అటువంటి ఉపవాసం కోరట్లేదు దేవుడు. కానీ సంపూర్తిగా నువ్వు ఎటు ఏ ఆహారం తీసుకోకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క ప్రార్థన చేస్తావో దేవుడు నీ పట్ల నీ కుటుంబం పట్ల అద్భుతమైన కార్యం చేస్తాడు. నాకేం పని లేదు, నేను చేస్తాను అనుకున్నాను, లేదు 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 బిడ్డ. దేవుడు కూడా ఇంతవరకు మేము చేసిన ప్రతి ప్రార్థన కూడా బిడ్డల కొరకు, అనేక మరి బిడ్డల కొరకు చేస్తూ ఉన్నాం. సంఘ బిడ్డలు కావచ్చు, మరి రాసుకున్న పేరు రాసుకున్న మేము వారి గురించి ప్రార్థన చేస్తాం. ఎందుకు ఆత్మీయత అంటే దేవుడికి గొప్ప భాగ్యంగా ఎంచుకుంటున్నాం. ఇంకా నీవు నేను కూడా దేవుని సన్నిధిలో ఎప్పుడు ప్రార్థన చేసేవారుగా ఉండాలి అని నేను చెప్తాను. బైబిలే చెప్తుంది దేవుని బిడ్డ. ప్రార్థన జీవితం మనకి ఎప్పుడైతే కొదువుగా ఉంటుందో ఆత్మీయతలో కూడా మనం ఎదగలేము. ఎక్కడ వేసిన బొమ్మలు అక్కడ మిగిలిపోతూ ఉంటాం. దయచేసి వాక్యాన్ని ఎప్పుడైతే మనము మన హృదయాల్లోకి మరి ఆ దాన్ని వెళ్ళిపోతుందో, హృదయం వెళ్ళిపోతుందో పనిచేయాలి మనం. ఆ వాక్యం పని చేయకపోతే ఎంత చెప్పినా కూడా అదే జీవితం, అదే భక్తి, అదే విశ్వాసం. దయచేసి మీరు నేను కూడా ఒక్కసారి గ్రహిద్దాం. రాత్రి కాల సమయంలో చివరిగా ఒక మాట తీసుకొని మనం ముందుకు వెళదాం. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు నూట మూడవ దావీదు కీర్తన పదకొండు పదకొండు వచ్చిన భక్తుడు దేవుని యొక్క కృపను కొనియాడుతూ ఆయన మహత్యమును, ఆయన ఘనతను ధ్యానిస్తూ ఆయనకు మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఏ రీతిగా ఉన్నాడు ఒక మాట చూసుకున్నా నూట మూడవ దావీదు కీర్తన ఒకసారి చేయండి. చివరిగా మనం ముందుకు వెళదాం.
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
పదకొండు. ఆమేన్.
పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరచి ఉన్నాడు.
పడమటికి తూర్పు ఎంత దూరమో
తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును.
చూడండి, ఈ ఈ మాటలు ఎంత మనకి ఆత్మీయ భరోసా చూడండి. మన మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషమును బట్టి క్షమించే పదకొండు. భూమి కంటే ఆకాశం ఎత్తుగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. ఇక్కడ చూడండి, భూమి కంటే ఆకాశం చిన్న ఉంటే ఆకాశం ఎక్కడుందండి? ఎక్కడో ఆకాశం ఎంత ఎత్తు చూడండి, పోల్చాడు చూడండి.